పేదల సొంతింటి కలని సాకారం చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని Guntur జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి స్పష్టం చేశారు. నగర శివారు అడవి తక్కెలపాడులోని టిడ్కో గృహ సముదాయాన్ని ప్రజా ప్రతినిధులు, ప్రభుత్వ అధికారులతో కలిసి శనివారం కలెక్టర్ ఆవిష్కరించారు. ఇందులో భాగంగా కలెక్టర్ మాట్లాడుతూ మూడు వందల ఆరు కోట్ల రూపాయలతో నాలుగు వేల నూట తొంభై రెండు ఇళ్లను అడవి తక్కెలపాడును నిర్మించి అన్ని వసతులతో లబ్ధిదారులకు అందజేస్తున్నామని చెప్పారు. M L C Lella Appireddy, M L A Maddali Giri, mayor Kavati Manohar Naidu, G M C commissioner Chekuri Keerthi, one town M L A అభ్యర్థి నూరి ఫాతిమా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సంవత్సరం దీర్ఘమాయు రాజావర్ణో ధ్రువంతే ధ్రువంద్రింద్రస్యాగ్నిశ్చరాష్ట్రం.
నేను మీ అందరు కూడా.
కుటుంబాలలో నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక పెద్ద కల. ఈ కళను సాకారం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున నవరత్నాల్లోనే అత్యంత ప్రాధాన్యమైనటువంటి పేదలందరికీ ఇల్లు అనే కార్యక్రమాన్ని చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేని పేదలందరికీ కూడా ముందు ఇంటి స్థలం ఇచ్చి తర్వాత ఇల్లు ఒకవైపు కట్టుతూ ఉంటే, Guntur జిల్లాలో పెద్ద ఎత్తున మనము ఇల్లు లేని పేదలందరికీ కూడా ఇంటి స్థలాలు ఇచ్చి ఇప్పటికే పెద్ద ఎత్తున మనము ఈ ఇళ్ల నిర్మాణం జరుగుతూ ఉంది. మరొక వైపున టిడ్కో రూపంలో జిల్లాలో పద్దెనిమిది వేల నాలుగు వందల పైన ఇల్లు, పద్దెనిమిది వేల నాలుగు వందల నలభై ఎనిమిది ఇల్లు పెద్ద ఎత్తున పూర్తి చేసుకొని వాటికి సంబంధించిన మౌలిక వసతులన్నింటినీ కూడా పూర్తి చేసుకొని లబ్ధిదారులకి స్వాధీనం చేస్తూ వస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు Guntur జిల్లాలోని పొన్నూరులో రెండు వేల మూడు వందల అరవై ఎనిమిది ప్లాట్లు, తెనాలిలో పద్దెనిమిది వందల యాభై ఆరు ప్లాట్లు, మంగళగిరిలో పదిహేడు వందల ఇరవై ఎనిమిది ప్లాట్లు, అలానే సిఆర్డిఏ పరిధిలో ఐదు వేల ఇరవై నాలుగు ప్లాట్లు ఇప్పటికే లబ్ధిదారులకు అందజేయడం, వారందరూ ఎంతో సంతోషంగా గృహప్రవేశాలు చేసుకొని ఆ ఇళ్లలో నివసించడం మనందరికీ తెలుసు. ఈ రోజున Guntur నగరంలో దాదాపుగా ఏడు వేల నాలుగు వందల డెబ్బై రెండు ఇళ్ల నిర్మాణం వివిధ దశల్లో ఉంటే, ఈరోజు అడవి తక్కెలపాడులో నాలుగు వేల నూట తొంభై రెండు ఇళ్లు పూర్తి చేసుకొని దాదాపుగా మూడు వందల ఆరు కోట్ల రూపాయల వ్యయంతో ఈ ఇళ్ళన్నీ కూడా పూర్తి చేసుకొని దానికి సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలను కూడా ఇప్పటికే మౌలిక సదుపాయాలంటే రోడ్లు, డ్రైనేజు, నీటి సరఫరా, సీవరేజ్ లైన్స్, మనకి ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్, చివరికి ఎస్టీపీ కూడా మనం ఇప్పుడు పూర్తి చేసుకొని ఈ ఇళ్ళని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకొని మీరు గృహప్రవేశాలు చేసుకోవడానికి అనుకూలంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మధ్యలో ఈ ఇన్ఫ్రా ఈ మౌలిక వసతుల కల్పన కోసం కొంత ఆలస్యమైనప్పటికీ కూడా ఈ మౌలిక వసతులన్నీ కూడా పూర్తి స్థాయిలో కల్పించి సో ఈ ప్రభుత్వం ఈ ఇళ్లని లబ్ధిదారులకు అందించాలన్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకి అధికారులందరూ కూడా ఈ మౌలిక వసతులు నేను చెప్పినట్టుగా ఇప్పటికే కరెంట్ అయితేనేమి, రోడ్లు అయితేనేమి, ఎస్టీపీ అయితేనేమి ఇవన్నీ కూడా పూర్తి చేసి ఈ రోజున మీకు చాలా సంతోషంగా ఈ ఇళ్ళన్నింటినీ కూడా గౌరవ ప్రజాప్రతినిధులు, అధికారులు అందరి చేతుల మీదుగా మీకు అందజేస్తున్నాం.